పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా బరిలోకి దిగారు మాజీ ఎమ్మెల్యే Sivaramaraju. కాళ్ల మండలం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించిన శివరామరాజుకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. పశ్చిమ గోదావరి జిల్లాతో తనకు విడదీయరాని అనుబంధం ఉందన్నారు Sivaramaraju. గతంలో రెండుసార్లు తనని ఆదరించిన ప్రజలు మరోసారి తనకు సేవ చేసే అవకాశం కల్పించాలని కోరారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా బరిలోకి దిగారు మాజీ ఎమ్మెల్యే Sivaramaraju. కాళ్ల మండలం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు Sivaramaraju. అయితే శివరామరాజుకు ప్రజలు అడుగడుగునా ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాతో తనకు విడదీయరాని అనుబంధం ఉంది అని కూడా అన్నారు Sivaramaraju. గతంలో రెండుసార్లు తనని ఆదరించిన ప్రజలు మరోసారి తనకు సేవ చేసే అవకాశాన్ని కల్పించాలి అంటూ కూడా అతను ప్రజా వేదికగా ప్రజల ముందు కోరుతూ ఉన్నారు.